Think తక్కువ అసలు. నేను త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ నుంచి త్రీ హండ్రెడ్ డేస్ పనిచేస్తాను. But so that is not తక్కువ <laughs> for an actor. But point is, I feel like నేను ఎప్ అది ఒక నేను ఒక రీల్ తీసినా, ఒక సినిమా తీసినా, ఒక ఓటీటీ ప్లాట్ఫామ్లో లాంగ్ ఫార్మాట్ షో తీసినా, మీకు ఒక కొత్త ఎక్స్పీరియన్స్ రావాలని కోరుకుంటున్నాను. నేను మళ్ళీ మళ్ళీ అదే చేసి మీకు బోర్ పెట్టుకుని ఎందుకు అదే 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 మీరు బోర్ అవ్వకూడదని నేను కొంచెం మ చూస్ చేసి చేస్తున్నాను.
యెస్. ఆహ్, మీరు సెలెక్ట్ చేసుకుని <chuckles> యెస్. ఆహ్, వశిష్ఠ గారు చెప్పినట్లుగానే మీ చూసింగ్ కానీ, మీ సస్టైనిటీ కూడా మిగతా అందరితో పోల్చుకుంటే చాలా ఇయర్స్, ఇన్ని ఇయర్స్ ఉండడం అంటే చాలా నిజంగా great.
Thank you Ramya.
As a ఆహ్, ఒక ఆర్టిస్ట్‌గా, ఒక హీరోయిన్‌గా మీరు ఏదైనా స్క్రిప్ట్ కానీ సెలెక్ట్ చేసుకునేటప్పుడు what is the point you more, ఆహ్, అంటే మీరు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే పాయింట్ ఏంటి అంటే ఏం చెప్తారు?
I think in today's times, for uh, for actors, creators, it's important to give an audience an experience. That is what we are not having ఇప్పుడు.
వ- వశిష్ఠ గారు సార్,
నార్మలీ నేను పర్లేదా?
ఆ! చెప్పండి. చెప్పండి.
మాట్లాడవచ్చా? Thank you. సినిమాలో సినిమాకి ఎందుకు వస్తున్నాము? థియేటర్కి ఎందుకు వెళ్తున్నాము ఇప్పుడు? అండ్ ఎందుకు మనం ఫ్యామిలీని తీసుకుని, ఫ్రెండ్స్ని తీసుకుని ఎందుకు వెళ్తున్నాము? ఎందుకంటే స్- ఇంట్లో కూర్చొని ఫోన్ పట్టుకుని ఏదో అమ్, ఎవరు మాట్లాడుతున్నారో కూడా ఫోన్లో మా చూస్తున్నాము. అలాంటి లైఫ్ అయిపోయింది మనందరికీ. So we all want an experience. So I feel like whenever I'm choosing a story that is meant for celluloid, big screen experience, I have to think of an audience coming to the theater and forgetting. They need to see a new world. They need to have a new experience. వాళ్ళు నార్మల్గా ఎక్స్పీరియన్స్ చేయలేని వాళ్ళకి థియేటర్లో వచ్చి రావాలి, because there's no other way they can have that. So that's the goal when I'm choosing a film.
And ఈ సినిమాలో వావ్ ఫ్యాక్టర్ అంటే భైరవి అనే చెప్పాలి. సో, పోస్టర్ రిలీజ్ అవ్వగానే అందరం చాలా ఎక్సైట్ అయ్యాము. సో, ఆ అవుట్‌లుక్ మొత్తం ఆహ్, రావడానికి సో, మీ ఆహ్, హోంవర్క్ కానీ, సో, సజెషన్స్ కానీ ఎక్కడి నుంచి, రిఫరెన్సెస్ ఎక్కడి నుంచి తీసుకున్నారు?
I think Sampath.
I want to answer this question, <laughs> ఎందుకంటే it's been almost ten twelve years, four films. మేము వాన సాంగ్ చేసేప్పుడు ఏదైనా కాస్ట్యూమ్ కోసం we struggle a lot. ఆ పర్టికులర్ శారీ చాలా పాపులర్ అయింది అప్పుడు, white sari with black border.
రచ్చ.
So ఆ టైంలో తను ప్రతిదానికి కొంచెం నా ఒపీనియన్, డిజైనర్ ఒపీనియన్ తీసుకునేది. బట్ యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు ఇప్పుడు తమన్నాకి ఏ డిజైనర్ హెల్ప్, ఒపీనియన్ ఏది అక్కర్లేదు, తను డిజైన్ చేయగలదు ఇప్పుడు. She has got that much of command on her clothes అండి. ఈ పర్టికులర్గా ఈ కాస్ట్యూమ్ మనకంత బాగా నచ్చడానికి నీతా మ్యామ్ గారు మేజర్ పర్సంటేజ్ అవుతే నాది జీరో, మిగతాదంతా తమన్నదే. This is to.
Vasishta గారు, వశిష్ఠ గారు.
Just to add to her previous question,
ఈ మధ్యకాలంలో అంటే కోవిడ్ తర్వాత ఓటీటీ వచ్చింది. ఆ తర్వాత జనాలు థియేటర్కి రారని చెప్తున్నాం, మనం కంప్లైంట్ చేస్తున్నాం, అరుస్తున్నాం, చూసే ఉంటారు కదా మీరు, రాసి ఉంటారు చాలా.
Yes.
ఆ తర్వాత రీల్స్ ఇప్పుడు తెగ పాపులర్ అయిపోయి ఎవరు చూసినా రీల్ రీల్స్ మీద ఉండిపోతారు గంటల కొద్దీ. సో అలాంటి వాళ్ళు ఒక సినిమాని థియేటర్కి వెళ్ళి వేల కొద్ది డబ్బులు ఖర్చు పెట్టి ఆ- ఆ సినిమా టికెట్ కంటే ఎక్కువ పాప్కార్న్కి డబ్బులు ఇచ్చి ఆ ఒక సినిమాని చూడాలి అంటే అది థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటేనే. అలా చూస్తే మీరు రీసెంట్లీ మనకు మనం పెద్ద పెద్ద హిట్లు అయిన సినిమాలన్నీ అలాంటి ఒక లార్జర్ దాన్ లైఫ్, లైఫ్ని మించిన ఒక ఎక్స్పీరియన్స్ ఇవ్వగలిగేటువంటి సినిమాలే ఆడినాయి, ఆడుతున్నాయి. And this is Odela two is something. అంటే ఆ, త- తమన్నా గారు అయితే వాళ్ళ కెరియర్ మొత్తం ఆ- ఆమె చెప్పినట్టుగా చాలా కమర్షియల్ సినిమాలు తీశారు. And for an actor, it's always a joy to experiment with something new, something which I have never done. ఎటువంటి క్యారెక్టర్లు చేయడం, ట్రీట్ చేయడం, అది it's always a delight. And ఇంత మంచి క్యారెక్టర్ రాసినప్పుడు, ప్రతిసారి ఇలాంటి క్యారెక్టర్లు రాయలేరండి. అండ్ ఇలాంటి క్యారెక్టర్ రాసినప్పుడు ఇలా ఇలాంటి క్యారెక్టర్ నాకు ఎప్పుడు దొరుకుతురా అని ఆశపడేలాంటి క్యారెక్టరే రాశారు సంపత్ గారు. And this is gonna be highlight, and I was totally blown just seeing her on the sets.
All the best to the entire team.
Sampath గారు, సంపత్ గారు, సంపత్ గారు.
Vamsi Vasishta గారు,
మీరు ఏదో అడిగారు అప్పుడే, sorry, I stop you.
Raja, one second. Vasishta గారు, నాకు ఫస్ట్ ఓదెల చూసినప్పుడు అరే గూస్ బంప్స్ వచ్చాయి ఫస్ట్. దేనికంటే అరే ఇంత మంచి మేకింగ్ ఒక సినిమా ఓటీటీలో అలా వచ్చేసింది ఏంటి, because of corona వల్లే వచ్చింది అనుకొని ఎంజాయ్ చేసినప్పుడు, ఇది కనుక ఒక పెద్ద స్పాన్ ఉంటే బా ఇంక ఇది ఎలా తీయొచ్చు అనే ఒక మైండ్ సెట్లో ఉన్నప్పుడు, ఫస్ట్ ఒక రెండు సంవత్సరాల తర్వాత చూస్తే సంపత్ అన్న ఒక రిలీజ్ రిలీజ్ చేసినప్పుడు షాక్ అయిపోయాం. అరే పర్ఫెక్ట్గా పలానా వాళ్ళ చేతిలో, ఎవరి చేతిలో పడాలో వాళ్ళ చేతిలో పడింది అనిపించింది.
మీ విషయం విన్నారు, మీ విషయం యూనివర్స్కి వినబడింది అంతే.
అదే, అందుకే అందుకే శివ చెప్పాడు కదా.
శివ చెప్పాడు, శివుడు విన్నాడు.
Nature conspires.
Yes, అయితే అంతే. ఇప్పుడు ఈ తమన్న గారు రావటం, వీళ్ళందరూ రావటంతో ఈ సినిమాకి ఎంత స్పాన్ పెరిగింది. మీరు అంతకుముందు చేసిన అంత కష్టం ఇప్పుడు సంపత్ నంది గారి పేరు, తమన్నా గారి పేరు, వీళ్ళందరి పేరు రావటం వల్ల మీకు ఏమన్నా ఇబ్బంది అవుతుందా?
అస్సలు ఇబ్బంది లేదు, ఇంకా యాడ్ ఆన్ ప్లస్ మనకి. అంటే see, they have achieved whatever they have to. And ఇంత అప్పుడే చెప్పినట్టుగా ఇంత long sustaining careers is in is a testament for anybody's effort కానీ వాళ్ళ టాలెంట్ కానీ, అది ఒక టెస్టిమెంట్. అలాంటి వాళ్ళతో కలిసి పనిచేస్తుంటే మనకు ఒక either it will be a learning experience, లేదా అక్కడ అంటే ఆర్టిస్టులకి మనం మనకి ఇక్కడ ఎలా అంటే సెట్లో నేను నువ్వు అని ఒక పోటీ ఉంటుంది. అంటే not to prove it to anybody, అంటే ఒక మంచి పర్ఫార్మర్ ఎదురుగా యాక్ట్ చేస్తుంటే దాన్ని మించి నేను ఇంకా కొత్తగా ఏదో ట్రై చేయాలరా, ఇంకా గట్టిగా నేను యాక్ట్ చేయాలరా అనే ఒక ఛాలెంజ్ వస్తుంది. That will make his function better, perform better. And with such talented achievers నేను ఒక పార్ట్ తీసుకుంటుంది, ఇలాంటి ఒక టీంలో నేను ఉన్నది నాకు చాలా it's a very very great thing. And మిగతాది సినిమా చూసిన తర్వాత మీరే చెప్తారు.
సంపత్ గారు,
అన్నా చెప్పన్నా.
ఇరవై సంవత్సరాలు ఐదే సినిమాలు డైరెక్టర్గా కథ, మాటలు, దర్శకత్వం అన్నీ చేసుకునే కెపాసిటీ, క్యాలిబర్ ఉండి ట్వంటీ ట్వంటీ వన్లో సిటీ మార్ వచ్చింది. మళ్ళీ ఫైవ్ ఇయర్స్ గ్యాప్. ఇక్కడ ఏదో కొత్త పేరు కనబడుతుంది ఒక టైటిల్స్లోనే, క్రియేటెడ్ బై అనేది సంపత్ నంది అనేది పెట్టుకున్నారు. అక్కడ మీకు అన్ని పేర్లు ఉండే దగ్గర అది పెట్టుకోవటం అనేది,
అన్ని పేర్లు అర్థం కాదు, క్వశ్చన్ అర్థం కాల.
కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అనుకునే పెట్టుకునే దగ్గర ఓన్లీ క్రియేటెడ్ బై సంపత్ నంది అని పెట్టుకున్నారు.
లేదే, మీరు చూడలేదు అనుకుంటా
నేను
He's the
card చూసి.
చూశాను, నేను చూసా.
mother. He's the mother. He's the creator.
That's okay. Twenty one twenty one twenty two గుర్తు కూడా లేదు నాకు అది ఎప్పుడు వచ్చిందో, అంటే అంత మర్చిపోయాను దాన్ని. సినిమా ఎంత గ్యాప్ తర్వాత చేసామనేది ఇంపార్టెంట్ కాదు. నా ఉద్దేశం అయితే కమర్షియల్ ఫ్లోలో వెళ్తున్నాను నేను. మీరు చూస్తే రచ్చ, బెంగాల్ టైగర్, గౌతమ్ నంద, సిటీమార్ అలా వెళ్తున్నప్పుడు మీ అందరికీ తెలుసు గాంజా శంకర్ సినిమా వెళ్ళాల్సింది. గాంజా శంకర్ వెళ్ళినప్పుడు చాలామంది అయితే అరే ఏంటి అనుకున్నాం కదా వెళ్ళాల్సింది అనుకుంటారు. I felt very happy. ఎందుకు ఇలా జరిగిందంటే ఏమో కొత్త రకమైన స్టోరీస్ నేను చెప్పాలేమో అనుకొని I created this story. ఆ టైంలో నేను దానిలో బిజీగా ఉన్నాను కాబట్టి ఈ స్టోరీని నా ఫ్రెండ్ అయిన అశోక్తో డైరెక్ట్ చేపిద్దామని అనుకున్నాను. తర్వాత స్కేల్ పెరిగింది, దానిలో ఉన్నటువంటి కంటెంట్ పెరిగింది, విఎఫ్ఎక్స్ పెరిగింది, నేను సపోర్ట్ చేశాను అంతే.
సంపత్
సో మనం మంచి సినిమా ఐదేళ్లకు, రెండేళ్లకు, మూడేళ్లకు అని ఏం లేదు, ఎప్పుడు వచ్చినా తెలుసు కదా పూరి సార్ డైలాగు అంతే.
సంపత్ గారు సంపత్ గారు ఇప్పుడు ఆ- ఆ క్వశ్చన్కి కంటిన్యూషన్ అండి.
సంపత్ గారు
చెప్పండి.
అంటే చిన్న గ్యాప్ తర్వాత మీరు గాంజా శంకర్ అనౌన్స్మెంట్ గ్లిమ్స్ కూడా రిలీజ్ చేశారు, ఫస్ట్ I అని మంచి ఐ ఇచ్చారు.
ఎస్ ఎస్
ఆ క్యారెక్టరేషన్ కానీ ఆ లుక్ కానీ సాయిధరమ్ తేజ్తో కట్ చేస్తుంది.
కరెక్ట్ అండి.
ఏమైంది ఇప్పుడు? ష-
ఏమైందండి, గాంజా శంకర్ టైటిల్ అది మార్చమని పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మాకు నోటీసులు వచ్చినాయి, నాకు, హీరోకి, ప్రొడ్యూసర్కి. వచ్చిన తర్వాత మనం కథ అనుకుంటాం, మనం అందులో కంటెంట్ ఏం చెప్పబోతున్నామో వాళ్ళ దగ్గర డీటెయిల్ ఉండదు. కానీ డీటెయిల్ నాకు తెలుసు, అది అగెనెస్ట్గా రాసిన స్టోరీ అది.
ఓకే
అలా అన్నప్పుడు దానికి వెళ్ళి వాళ్ళని కన్విన్స్ చేసి అది చేయడం కరెక్ట్ కాదండి. వాళ్ళ దగ్గర నోటీస్ వచ్చింది, సరే గాంజా శంకర్ ఆపేద్దాం, శంకరుడి మీద సినిమా చేద్దామని ఈ సినిమా చేశాను అంతే.
ఓకే
సింపుల్
అంటే ఆహా, ఆ, సంపత్
ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్
సింపుల్ సింపుల్ అంతే, అంతకుమించి ఏం లేదు,
గారు స- అంటే ఆహా మీరు
ఇప్పుడు ఇప్పుడు శర్వాన
పెద్దగా ఆలోచించింది ఏం లేదు.
టైటిల్ మారిస్తే టైటిల్ మారిస్తే సరిపోతుంది కదా, వాళ్ళు అన్నదానికి యాంటీ స్టోరీ అన్నారు కదా.
టైటిల్ మారిస్తే సరే. ఇప్పుడు నేను వెళ్ళి వాళ్ళందరినీ, ఇప్పుడు జనరల్గా ఒక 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 పోలీస్ డిపార్ట్మెంట్ ముగ్గురు వ్యక్తులకి, ముగ్గురు ముఖ్యమైన వ్యక్తులకి నోటీసులు పంపించినప్పుడు మనం ఒకసారి ఇలా జర్క్ అవుతాం, ఏంటి మనం మంచి సినిమా చేస్తామంటే నోటీసులు దాకా వెళ్ళింది అని. అలా వెళ్ళినప్పుడు నేను ఆయనను కన్విన్స్ చేసి, ఈయనను కన్విన్స్ చేసి, అందరినీ కన్విన్స్ చేసి సినిమా చేసే కంటే నన్ను నేను కన్విన్స్ చేసుకుంటే బెటర్ కదా. అందుకని దానికన్నా ఇంకా బెటర్ స్టోరీ రాద్దాం అనుకున్నాను, ఇది రాసాను, తీసాను.
సంపత్ నంది గారు, ఆ, ఇప్పుడు శర్వానంద్ గారితో ఒక సినిమా చేయబోతున్నారు.
that's it.
చాలా పెద్ద hue పెద్ద హ్యూజ్ సెట్స్ చేయబోతున్నారు, చాలా పెద్దగా స్పాన్తో చేస్తున్నారు.
April sets అయితే వేసామండి, హ్యూజ్గానే వేసాం. షూటింగ్ చేయాలి, దీన్ని రిలీజ్ చేసి షూటింగ్కి వెళ్ళాలి.
Vasishta గారు.
ఓకే, నెక్స్ట్ ఏప్రిల్ నుంచి అండి షూట్?
April April పక్కా డేట్ అనేది రాధామోహన్ గారు, ప్రొడ్యూసర్ గారు చెప్తారు.
okay.
బట్ ఏప్రిల్, ఈ పనులు కూడా ఉన్నాయి కదా కొంచెం.
సంపత్ గారు,
సరే, ఆల్ the best అండి.
వశిష్ఠ
సంపత్ గారు,
సంపత్ గారు.
గారు, వశిష్ఠ గారు, స-
సార్
సంపత్ గారు,
మేడం.
సార్
ఇది మీ సొంతూరులో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ అన్నారు కదా, ఇందులో ఫిక్షన్ ఎంత, ఆ, వాస్తవం వాస్తవం ఎంత?
అవునండి. సెకండ్ దానిలో సొంతూరులో ఫిక్షన్ అండి, ఫిక్షనల్ కంప్లీట్గా. ఫస్ట్ పార్ట్లో రియల్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి.
ఓకే
దాని అది ఎక్కడైతే ఎండ్ అయిందో అక్కడ నుంచి ఈ సినిమా స్టోరీ స్టార్ట్ అవుతుంది.
ఓకే
అది ఎక్కడికి లీడ్ చేసింది, ఆ కథ ఎలా సుఖాంతం అయింది అనేది రెస్ట్ ఆఫ్ the story అండి.
ఓకే.
సంపత్ గారు.
తమన్నా గారు, so what are the toughest challenge faced for the Bhairavi character?
Um, Shivashakti character play చేసేటప్పుడు దీన్ని ఒక నార్మల్ పర్సన్లా ట్రీట్ చేయలేము. సొసైటీలో నార్మల్గా లివ్ చేసే వాళ్ళు వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో అలాంటి రియాక్షన్స్ కూడా వాడలేము. So we really had to find a very internal way of communicating that. And I know that నా నా కెరియర్లో so many close-up eye shots has never happened as much as in this one film I've had eye, I close-up eye shots. So career సరిపోతున్న సరిపోతున్న numbers of shots uh, have happened of my eyes. Um, but yeah, I think it's a different. The biggest challenge was how to make you feel something authentically, uh, not to look gimmicky. అంటే శివశక్తి క్యారెక్టర్ ప్లే చేస్తున్నాము, కొన్ని ఆబ్వియస్ ఐడియాస్ వస్తాయి, ఒక లుక్ కూడా ఒక ఆబ్వియస్ లాంటి లుక్ మైండ్లో వస్తుంది. సో అవన్నీ అవాయిడ్ చేసుకుని మిమ్మల్ని బిలీవబుల్గా అయినా మ్యాజికల్గా ఎలా చూపించాలో అది బిగ్గెస్ట్ ఛాలెంజ్.
వశిష్ఠ గారు,
There is
Sampath గారు.
Vasishta గారు,
no reference.
పైగా దానికి ఒక రెఫరెన్స్ లేదు, అది that's biggest thing.
okay.
Madam, yes
Sampath.
Vasishta గారు, హాయ్ అండి.
madam.
Myself Hemamalini here. So Odela చూశాను, చాలా చాలా బాగా నచ్చింది మీ క్యారెక్టర్ పరంగా.
Hi madam.
అండ్ Odela టూలో అయితే అసలు ఏం తీస్తారా, ఓదెల టూ అని పెట్టారు, టీజర్ రిలీజ్ చేయకముందు అనుకున్నాం.
Thank you.
బట్ మిమ్మల్ని పెట్టి అంత విఎఫ్ఎక్స్ పెట్టి అలా తీస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. That was like wow అనిపించింది. అయితే we all know Haripriya గారు is your wife, and ఆవిడ ఈ మీ ఓదెల చూసినప్పుడు what is her reaction, and తన నుంచి అండ్ మీరు ఏదైనా స్టోరీ వచ్చినప్పుడు how you both discuss ఏంటి?
We complement each other with respect to work. Work discuss చేసుకుంటాం, ఒపీనియన్స్ మాత్రమే ఇస్తాం, డిసిషన్స్ ఇవ్వం, జడ్జ్ చేయం.
సూపర్.
ఇది మన పాలసీ కొన్ని సంవత్సరాలుగా, since the days we were in love. And cinema ఇంకా ఇంకా చూడలేదు కానీ గెటప్ వేసుకుని ఒకసారి వీడియో కాల్ ఫేస్ టైం చేస్తే అసలు గుర్తుపెట్టలేదు కదా, భయపడింది.
గుర్తుపట్టలేదా?
సూపర్ అసలు. అండ్ మీకైతే ఆల్
అందరూ భయపడతారు క్లైమాక్స్లో, అదైతే నేను చెప్పగలను.
టీజర్లోనే ఒక షాట్ ఉంది కదండి పంచభూతాలది, that was like ultimate shot, చాలా చాలా బాగుంది. అంటే మీ క్రియేటివ్ వర్క్ అన్నది ఇంకా మాకు మా మీ విజువల్ ఏంటి అన్నది మా దాకా రీచ్ అయిందని అయితే నేను చెప్తాను డెఫినెట్లీ సంపత్ నంది గారు.
Thank you so much అండి. అది ఒక పర్టికులర్ సీక్వెన్స్ అండి, ఒక ఎయిట్ టు ట్వెల్వ్ మినిట్స్ ఉంటుంది. చాలా బాగా నచ్చుతుంది, ఎస్పెషల్లీ మనందరికీ బాగా నచ్చుతుంది, నేను నమ్ముతున్నా.
సూపర్. అండ్ తమన్ తమన్నా గారు, లైక్ చాలామంది ఇలాంటి ఒక క్యారెక్టర్స్ చేస్తున్నప్పుడు, డివోటీ క్యారెక్టర్స్ చేస్తున్నప్పుడు they use to do, కొంతమంది నాన్ వెజ్ తినరు, లేదంటే చెప్పులు వేసుకోకుండానే ఉంటారు షూట్ అయినంత వరకు. సో ఇలాంటివి మీరేమన్నా చేశారా ఈ క్యారెక్టర్ చేస్తున్నప్పుడు? ఓ anything?
Uh, see, Andy, I of course was not eating non-veg during the shoot. But I'll tell you one thing. I feel like I, whatever I have done in the process of the film is also a part of my of my daily life. Like meditation is a part of my daily life. I can't, I don't believe in doing something on Sunday and then never doing it again. It's not my, it's not my personality. So I, whatever I've actually, I think because I was doing many things that were for my betterment, for my growth, for my spiritual growth, for my growth as a person, I think that is what actually became all the food for the prep for this film. Um, and I really think this is not a film for me. This is something else that's happened, and, uh, it's very personal, it's very, uh, emotional. Um, I don't know, I haven't seen the film, but when I was shooting, I it was a surreal experience for me. So, so yeah, whatever I've been doing in this film, actually a lot of the things I do in my daily life also.
All the very best.
Yeah, since you raise the question, ఈ సినిమాలో తను జనరల్గానే తినట్లేదు, కానీ మేమెవరం కూడా యూనిట్లో ఉన్న వాళ్ళందరూ పాపం ఫైటర్స్ వచ్చినప్పుడు కూడా కెమెరామెన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, లైట్ మెన్ అందరికీ నాన్ వెజ్ ప్రొవైడ్ చేయలేదు.
Thank you, Ji. Thank you.
చెప్పులు అంటే కెమెరా డిపార్ట్మెంట్ వాళ్ళకి యాజ్ you know టెక్నికల్గా ఇలాంటి అలాంటివి వాడారు.
Yeah,
కానీ అందుకే ఒక పిల్లాడు తట్టుకో అంటే ఆ అబ్బాయి, నా పేరు తెలియదు, డ్రైవర్ ఒక ఆయన, ఆయనకు సారీ చెప్తున్నాను నేను. ఒకరోజు మేము షూట్ చేస్తా ఉంటే ఆడు తట్టుకోలేక పక్కకి వెళ్ళిపోయి ఎక్కడో ఆమ్లెట్ వేసుకొని తిన్నాడు. తింటే ఆ విషయం తెలిసి అతన్ని బయటికి పంపించాము. అది ఆయన మీద కోపంతోనో ఏదో మాకు మేము పంపించగలమనే ఒక బలుపుతోనో చేసింది కాదు. మేము అందరం ఇంత పవిత్రంగా పద్ధతిగా ఒకటి నమ్మి చేస్తున్నాం. అది ఏ రేంజ్కి వెళ్తుందో ఎక్కడ ఆగుతుందో మాకు తెలియదు. బట్ మేము ఒకటి బిలీవ్ చేసినప్పుడు మా దగ్గర పనిచేసే డ్రైవర్ కూడా అది నమ్మితే బాగుండని అనుకొని పంపించడం జరిగింది. తమ్ముడు సారీ, నీ మీద కోపంతో చేయలేదు నేను.
all the best for the entire team.
Tamannaah గారు.
Ashok గారు, సార్ మైక్ పాస్ చేయరా?
సార్, మీరు అంటే ఇందాక మాట్లాడేటప్పుడు విన్నాం తప్ప ఇప్పుడు చాలా సైలెంట్గా కనపడుతున్నారు. మీరు సెట్స్ మీద ఎలా ఉండేవారు అండ్ అండ్ సంపత్ నంది గారితో మీ బాండింగ్ ఏంటి?
కూల్ అండి. ఎందుకంటే
సైలెంట్గా ఉన్నారు కదా, చాలా వైలెంట్ అండి ఆయన.
ఫస్ట్ వదలరే
ఇది అంటే మూడో సినిమా తనతో, I mean తన డైరెక్షన్లో యాక్ట్ చేస్తున్నది. ఓదెల వన్ తర్వాత ఒక కన్నడ సినిమా, ఇది మళ్ళీ మూడోది. సైలెంట్గా ఉంటాడు. Is a silent assassin, very violent fellow by heart. Actors ఎలా ఉన్నారు, ఏం ఫీల్ అవుతున్నారో అసలు పట్టించుకోడు. ఆ, ఇది ఎలా ఉంది కదా, ఆ, అలా కాదని ఇంకా ఆ, ఇంకోటి, ఆ, ఆ, ఇంకోటి, ఇ- ఇంత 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 సట్టల్గా ఉంటుంది ఎక్స్ప్రెషన్. అస్సలు రియాక్షన్సే ఉండవు ఫేస్లో. టేక్ ఓకేనా లేదా కన్ఫ్యూజ్ అయిపోతాం మనం. ఆ, ఇంకోటి అంటాడు అంతే. And yeah, please.
First of all Sampath గారి రైటింగ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఫస్ట్ ఓదెల రైల్వే స్టేషన్ కానీ ఇది కానీ తను ఏదైతే చెప్పాడో అది ఫాలో అవుతాను, బ్లైండ్గా ఫాలో అయ్యాను కూడా. సో అది.
తమన్నా గారు, తమన్నా గారు, తమన్నా గారు,
సమంత గారు, సారీ సంపత్ నంది గారు, సారీ ఇందాక నుంచి విసిగిస్తు సంపత్ నంది గారు,
తమన్నా గారు.
సంపత్ నందిని సమంత అని చెప్పారు.
I think you and me together are Sama, Sama, yeah, Sampath and Tamannaah.
sorry. Actually ఒక మిల్కీ బ్యూటీలో శివశక్తిని చూడాలని ఎట్లా అనిపించిందండి అంటే?
ఆ, ఏమండి, మీరు చూడండి, నా దగ్గరకు వచ్చి ఇట్లా ప్రొఫైల్లో చూడండి, మీకు కనిపిస్తుంది. నేను చూడడం కాదు, మీకు కనిపించట్లేదా?
What do you mean, ma'am? I'm very curious.
Look at her nose.
No, no, no. I'm actually curious. What do you mean by ante me?
Yeah I will
No, I'm one second. I'm asking. You're a woman also, right, ma'am? What's your name?
Lakshmi.
Lakshmi?
It's not a negative question actually.
No, no, no. I know the question is the answer also. Okay, you're saying Milky Beauty. Why you looked at a Milky Beauty and thought that she can be Shiva Shakti? Your question, ma'am, has the answer in it. He doesn't look at Milky Beauty as something that is to be shamed or to feel bad about, or glamour in a woman is to be celebrated. And we women must celebrate ourselves.
Yeah great,
Then we will, then we can expect other people to celebrate us. But if we look at ourselves in a certain way, then nobody can respect us, right? Here we have a wonderful gentleman who doesn't look at women like that. He looks at women like divine. And divine can be glamorous, divine can be lethal, divine can be powerful, divine can be many, I mean, a woman can be many, many things.
yeah great,
And you have a wonderful name. Your name is Lakshmi.
yeah thank you.
So you, you must know how powerful that is.
Yeah actually question ఏంటంటే ఇప్ రావట్లే. ఇప్పుడు ఆమెని ఒక సద్గురుని కలిసినప్పుడు ఒక శారీలో చూసిన పిక్కి మీకు ఇన్స్పైర్ అయ్యారు శివశక్తి క్యారెక్టర్కి అనిపించింది అన్నారు. బట్ ఏంటంటే ఒక పిక్లో చూడడం వేరు, ఒక ఫోటోలోనే ఒక గెటప్లో చూడడం వేరు, రియల్గా సెట్స్లో చూడడం వేరు. ఈవెన్ ఇప్పుడు ఆమెని ఒక ఫస్ట్ రిలీజ్ చేసినప్పుడు ఫస్ట్ ఫ్రేమ్లోనే తమన్నా శివశక్తి అనేది అందరూ కూడా షాక్ అయ్యారు. At the same time teaser చూసినప్పుడు అంతే బాగుంది అని అంత మంచి టాక్ కూడా వచ్చింది. సో ఎవరికైనా కూడా తమన్నాని ఎలా చూసారు అనేది అనిపిస్తుంది. అది మీకు ఎవరు చెప్పలేదని నేను అడిగింది యాక్చువల్లీ నెగిటివ్ క్వశ్చన్ కాదు. So act
Negative no no No, I took it very positively. నేను చెప్తా వినండి. ఇప్పుడు తమన్నా డెబ్యూ అయితే టక్కున చూసి నేను జడ్జ్ చేసేవాడిని కాదేమో.
నాలుగు సినిమాలు చేశారు.
ఆ journey is like ten fifteen years journey. తను ఎలా వాక్ చేస్తుంది, ఒక యాక్షన్ చేసేటప్పుడు ఎలా ఉంటుంది. మీరు సిటీ మార్లో చూస్తే రైల్వే స్టేషన్లో ఒక సీక్వెన్స్ ఉంటుంది. ఒక మగరాయిలా వాడిని పట్టుకొని వాడిని వార్న్ చేసిన విధానం, వాడిని అబ్యూజ్ చేస్తూ మాట్లాడిన ఒక తెలుగు బూతు, ఇలాంటివన్నీ విన్నప్పుడు తను she can pull it off అనిపించింది అంతే. అంత ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఈ డివైన్ థింగ్ ఉంది, అటు ఒక మాస్కులర్ థింగ్ అయితే ఉంది అనిపించింది నాకు. అందుకే ఇంకా నాకు అసలు డౌటే. ఇంకోటి కూడా చెప్తున్నా, తమన్నా చేయకపోతే ఈ సినిమా చేసేవాడిని కాదు నేను.
ఓ
Wow, great.
This is the truth.
అయితే అయితే తల ఓదెల వన్లో తల నరికి తీసుకెళ్లే సీనే ఆ సినిమాని ఆడుకో తీసుకెళ్ళిపోయింది.
Sampath గారు, సంపత్ గారు,
సో ఇందులో ఎట్లుంటుంది ఓదెల టూలో ఆయనకి తలకాయ మళ్ళీ వచ్చిందా ఏంటండి అసలు?
ఇందులో కూడా మీరు థియేటర్ మీరు ఇందులో థియేటర్లో కూర్చోగానే మళ్ళీ ఇంకొకరు ఎవరినో తల నరుకొని తీసుకెళ్లే షాట్తోనే ఓపెన్ అవుతుంది.
ఓ
That will give you some kind of interest.
అయితే ఆ
Sampath గారు,
Sir,
theatrical rights విషయంలో చాలా టఫ్గా ఉన్నారని అంటున్నారు టాక్. ఏంటంటే ఓటీటీ రైట్స్ కూడా బాగా పోయిందని చెప్పి తెలిసింది. అయితే థియేట్రికల్ రైట్స్ విషయంలో కొంచెం కొంచెం ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకున్నారు అని.
టఫ్గా అంటే మేము టఫ్గా ఉన్నామా? ఈయన అన్ని ఖర్చు పెట్టాడండి, నన్ను ఎక్కడో ఉంటాయని మా ఇద్దరికి పెద్దగా అంతకుముందు ఓ వందేళ్ల జర్నీ లేదు. నమ్మి కథను నమ్మి ఆయన సినిమా, మీరు ఇందాక అడిగారు కుంభమేళకి ఎంత అయింది ఎంత అయిందని, మీ దాకా ఆ న్యూస్ వచ్చిందంటే ఎంత నమ్మి పెట్టారు. ఆయన పెట్టిన డబ్బులు ఆయనకు వచ్చేలాగా మేము అడగడం తప్పు కాదు కదా. వాళ్ళకు కూడా మేము ఏ ఇప్పటివరకు ఏదైతే మీరు వింటున్నారో మీడియాలో, ఎవరైతే ఆ సినిమాని తీసుకున్నారో సినిమాను చూసి తీసుకున్నారు. ఇంతకుముందు ఆ పాత రోజులు పోయినాయి, మనం టీజర్గా వదిలేము, నాలుగు మాయ షాట్లు చేసాము, వచ్చి కొనుక్కెళ్ళిపోయారు. అక్కడ ఉన్న రమేష్ అన్న తెలుసు ఆయనకి ఎంత స్ట్రిక్ట్గా ఉందో ఇప్పుడు. సో మా దగ్గర కంటెంట్ ఉంది, ఆ కంటెంట్కి సరిపడా ఆయనను సేఫ్ జోన్లో పెట్టాలి అని అనుకుంటున్నాం. అట్ the same time జనాన్ని మోసం చేసి ఏదో డబ్బులు లాగేద్దాం అనే ఉద్దేశం లేదు. డబ్బుల పరంగా ఆయన సేఫ్గా ఉన్నా రిలీజ్ తర్వాత నేను కూడా సేఫ్గా ఉండాలి. సేఫ్గా ఉండాలంటే సినిమా ఆడాలి. నా ముఖ్య ఉద్దేశం అదే, సినిమా ఆడడం.
All the best. Tamannaah గారు,
Tamannaah గారు, తమన్నా గారు,
Sampath గారు, సంపత్ గారు.
తమన్నా గారు తమన్నా గారు యాక్చువల్లీ క్లైమాక్స్ సీను ఒక ట్వెల్వ్ మినిట్స్ అట్లా మీ మీదే ఉంటుంది అని చెప్పారు కదా.
తమన్నా గారు.
సో అది ఎలా ఉండబోతుంది? ఎందుకంటే మెయిన్ ఇలాంటి సినిమాలకి క్లైమాక్స్ థియేటర్ నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మన మైండ్ ఫీలే ఆ సినిమా మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. మీ సీన్ విషయంలో ఎట్లాంటి కేర్ తీసుకున్నారు?
మ్యామ్, మీకు అంతా ఇప్పుడే చెప్పేస్తే మీరు ఏం చూస్తారు సినిమాలో? చెప్పకపోతేనే బెటర్. హోప్ఫుల్లీ బాగుంటుంది, హోప్ఫుల్లీ మీకు నచ్చుతుంది, మీరు మీ ఫోన్లో చూడరు, అదే హోప్ చేస్తున్నాము.
సంపత్ గారు, వశిష్ఠకి ఇది బిగ్గెస్ట్ ఫిల్ము.
అన్నా
మనం అరుంధతిలో ఇప్పటికీ గుర్తుపెట్టుకునే Sonu Sood character with dubbing voice, ఇక్కడేమో original voice.
yes Yes
So Vasishta ఎంతవరకు పుల్ చేశాడు?
వశిష్ఠ అంటే తనకు వదిల పార్ట్ వన్ చూసినప్పుడు నేను యాక్చువల్గా వశిష్ఠ కనెక్ట్ అయింది. నేను మఫ్టీ అనే ఒక మూవీ చూశానండి ఎక్కడో బెంగళూరులో. మఫ్టీ చూసినప్పుడు ఒక ఒక క్యారెక్టర్ అక్కడ అలా స్ట్రైకింగ్గా నాకు స్ట్రైక్ అయిపోయింది. ఆ తర్వాత అందులో కాస్ట్ చేద్దాం అనుకున్నప్పుడు లీడ్ యాక్టర్గా నాకు ఆయన టక్కున గుర్తొచ్చి కాంటాక్ట్ చేసి అలా మా పరిచయం జరిగింది. ఆయనకు నేను కనెక్ట్ అయిందే ఆయన టాలెంట్ చూసి.
సో పార్ట్ వన్లో ఏదైతే ఉందో దాన్ని డబల్ థ్రైస్ కూడా ఇందులో ఆయన పుల్ ఆఫ్ చేయగలిగాడు. ఈ మూవీలో క్లైమాక్స్లో ఆయన చేసిన పర్ఫార్మెన్స్ చాలా రోజుల పాటు, అప్పట్లో సోను సూద్ గారు ఎలాగైతే గుర్తున్నారో ఈయన కూడా అలా గుర్తుంటారు తప్పకుండా.
Last two
Tamannaah గారు, తమన్నా గారు,
Sampath గారు,
తమన్నా గారు,
questions please.
సంపత్ గారు ఇక్కడ.
ఈ సినిమాని మీరు ఈషా ఫాలోవర్ కాబట్టి జగ్గి వాసుదేవ్ గారికి చూపించే అవకాశం ఉందా?
ఆయనకు చూపించే అవకాశం ఉందండి చాలామందికి. మనకు నేను నేమ్స్ చెప్పదలుచుకోలేదు, బట్ నేషనల్ రేంజ్లో చాలామందికి సినిమా చూపిద్దాం అనుకుంటున్నాం
సంపత్ గారు, యాక్చువల్గా ఈ ఈ శివసత్తులు ఇది అనేది తెలంగాణలో పర్టికులర్గా దక్షిణ కాశీగా పిలువబడే వేములవాడ ఆ సరౌండింగ్స్లో ఎక్కువ ఫేమస్ కదా.
అన్న. ఎస్, వేములవాడలో ఎక్కువ
అంటే మీరు దాని నుంచి ఏమన్నా రియల్ ఇన్సూరెన్స్ తీసుకున్నారా ఇప్పుడు?
శివశక్తి తీసుకుందే అక్కడి నుంచి. సి నేను పుట్టింది విలేజ్లో అండి.
ఆ, అంటే ఇ-
అక్కడ మనకు చిన్నప్పుడు మనం స్కూల్కి వెళ్ళిపోతూ ఉంటే సడన్గా ఇంటి వైపు చూస్తే తనకు శివశక్తి పూనిందంట అని చెప్పేసి వాళ్ళు ఇలా తూలుతూ వాళ్ళు ఏదో ప్రిడిక్ట్ చేసి చెప్తుంటారు. ఆ విజువల్స్ అన్నీ మెమరీస్లో ఉన్నాయి కాబట్టి అలాంటి క్యారెక్టర్ చాలా కొత్తగా ఉంటుంది అని అనిపించి ఆ క్యారెక్టర్ అలాగని సినిమాలో తమన్ ఎక్కడ శివశక్తిలా బిహేవ్ చేయదు. ఈ సినిమాలో తను యుద్ధం కూడా ఎక్కువ చేయదు, భక్తితో ఎలా గెలవచ్చు ఒక ఎవిల్ అనేది చూపించాం ఈ సినిమాలో.
ఇంకొకటండి, మనం కాశీకి వెళ్ళినప్పుడు మనకి ఇష్టమైనది ఏదో వదిలేసి రావాలని అంటుంటారు కదా. మీరు వెళ్ళినప్పుడు అంటే మీరు కానీ తమన్నా గారు కానీ మీరు ఏం వదిలేసి వచ్చారు కాశీ?
నాకు కొంచెం అక్కడక్కడ వింటాను, మీరు కూడా విన్నారో లేదో తెలియదు కానీ కొంచెం ఈగో ఎక్కువ అని అది వదిలేసి వచ్చా, కంప్లీట్గా వదిలేసి వచ్చా ఇంకా.
తరుణ్, Tamannaah
Thank
Sampath Nandi గారు,
గారు, Tamannaah గారు,
you thank you.
సంపత్ నంది గారు.
అన్న అన్న అన్న
Last question please.
Sir, ఆ, ఇప్పుడు యాక్చువల్గా రీ రిలీజ్లు ఎక్కువ, అంటే out of the box question అందరూ అని అడిగేశారు. సో రీ రిలీజ్ ఎక్కువ నడుస్తున్నాయి అండ్ అండర్ రేటెడ్గా ఉండిపోయింది గౌతమ్ నందా అనేది మీ కెరియర్లో. సో అది ఇప్పుడు మళ్ళీ రిలీజ్ చేస్తే ఏమన్నా జనాలకి మళ్ళీ అది రీచ్ ఉండే, ఎందుకంటే చాలా సినిమాలు ఇలా వచ్చి మళ్ళీ హిట్ అవుతున్నాయి ఇప్పుడు రీ రిలీజ్లు.
చాలా మంది అవును అవును
సో దానికి ఏమైనా ప్లాన్ చేస్తున్నారు?
అది అది నాకు తెలియదండి, బట్ ఇప్పుడు ఓవర్ రేటెడ్ అయిపోయింది, అది అండర్ రేటెడ్ అప్పుడైంది. ఇప్పుడు ఎక్కడ చూసినా ఎవ్రీ డే are లేదంటే టూ డేస్కి వన్స్ నాకు దాని నుంచి రీల్స్ వస్తూనే ఉంటాయి, ఇది రీ రిలీజ్ చేయండి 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 అని. మేబీ ఒకసారి గోపి గారితో ప్రొడ్యూసర్స్తో మాట్లాడి will plan it అండి, తప్పకుండా ప్లాన్ చేస్తాం.
తమన్నా గారు, యా యా తమన్నా గారు, this side this side.
Last question please.
Yeah, as an యాక్ట్రెస్గా మీరు డిఫరెంట్ జానర్స్ని ట్రై చేశారు. అరణ్మై ఫోర్ కావచ్చు, లవ్ స్టోరీస్ టూ కావచ్చు, అలా యాక్ట్రెస్గా అన్ని ట్రై చేశారు. సో శివశక్తి క్యారెక్టర్ అనేది complete opposite side of the world. So Kashi కూడా మీరు ఎప్పుడు వెళ్ళలేదు అన్నారు. ఇటువంటి రోల్ చేయడానికి ఒక స్టోరీలో విన్నప్పుడు ఎటువంటి బ్యారియర్స్ చూశారు, దాన్ని ఎట్లా బ్రేక్ డౌన్ చేశారు?
సారీ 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 మీరు ఎండ్లో ఏమో చెప్పారో అర్థం కాలేదు.
ఈ స్టోరీ విన్నప్పుడు ఇటువంటి బ్యారియర్స్ ఉంటాయి, యాక్టర్గా ఈ క్యారెక్టర్ మనం పోర్ట్రే చేయగలమా లేదని సమ్ బ్యారియర్స్ ఉంటాయి మైండ్ సెట్లో. సో వాటిని మీరు ఎలా బ్రేక్ డౌన్ చేశారు?
I think ఆనెస్ట్గా చెప్పాలంటే ఈ కథ విన్నప్పుడు ఇలాంటి స్టోరీ మేము చెప్పాలని అనిపించింది. బ్యారియర్స్ కన్నా I think ఇది చెప్పాలని అనిపించింది. ఆనెస్ట్గా we didn't ఒక డిస్కనెక్షన్ ఫీల్ అవ్వలేదు. In fact, I felt very connected, which is why I wanted to do this.
So అంటే డివో అంటే శివుకి శివుడికి మీరు డివోట్ కాబట్టి, ఓషో ఫాలోవర్ కాబట్టి అట్లా ట్రై చేశారా ఈ మూవీని?
I'm just a human being, yaar. Chill, yaar. It's not so complicated. I'm just a regular person doing my job, having a good life.
Okay.
Don't complicate it.
Thank you, thank you to all the media.
Basically, she's a performer.
Thank you, thank you Ashok Teja గారికి, మధు గారికి, సంపత్ నంది గారికి, తమన్నా గారికి అండ్ వశిష్ఠ గారికి. Thank you, thank you so much. ఇది జస్ట్ టీజర్ మాత్రమే.
Thank you, thank you అన్న.
మళ్ళీ ట్రైలర్ లాంచ్లో, సాంగ్ లాంచ్లో కలుద్దాం. Thank you, thank you so much.
Thank you.